కూటమి ప్రభుత్వం అక్టోబర్ ఒకటి నుంచి వాహన మిత్ర సంక్షేమ పథకం అమలు చేయటానికి సిద్ధమైంది. గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తుల స్వీకరణ ఈ నెల పదిహేడు నుంచి స్వీకరించనున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తున్నది. ఇందులో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా కల్పిస్తూ స్త్రీశక్తిని అమలు చేసింది. దీంతో కొన్ని సంవత్సరాలుగా ఆటోను నడుపుతూ జీవనం గడుపుతున్న ఆటో కార్మికులు దిక్కుతోచని పరిస్థితి ఎదుర్కొంటున్నారు. వారిని ఆదుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం వాహన మిత్ర పేరుతో పదహైదు వేలు ఆర్థిక సహాయం ప్రకటించింది. ఈ పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం ఒకటి నుంచి అమలు చేయనున్నది. పలు మార్గదర్శకాలు జారీ చేసింది. బీమా, ఫిట్నెస్ సర్టిఫికేట్, మరమ్మతులు, ఇతర అవసరాల కోసం సహాయం అందజేస్తున్నారు. సొంత వాహనం కలిగి దానిని నడిపే డ్రైవర్లకు ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందించనున్నది. ఆటో డ్రైవర్ తప్పకుండా ఆటో లైసెన్స్ కలిగి ఉండాలి. వాహనం ఏపీలో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. మోటార్ క్యాబ్, టాక్సీ క్యాబ్ల రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఫిట్నెస్ వంటి సర్టిఫికేట్లు కలిగి ఉండాలి. వాహనానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోయినా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి అనుమతిస్తారు. ఒక నెలలోపు సర్టిఫికేట్ పొందాల్సి ఉంటుంది. లబ్ధిదారుడు రేషన్ కార్డు కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడు ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షన్దారుడు అయితే వర్తించదు. ఇంటి విద్యుత్ వినియోగం నెలకు మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి. దరఖాస్తు తేదీకి ముందు పన్నెండు నెలలు సగటు లెక్కిస్తారు. వాహనాలకు ఎలాంటి పెండింగ్ బకాయిలు, చలానాలు ఉండరాదు. మాగాణి అయితే మూడు ఎకరాలు, మెట్ట అయితే పది ఎకరాల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతంలో అయితే వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ నివాస భవనం ఉండరాదు. ఈ నెల పదిహేడు నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. పంతొమ్మిదవ తేదీ వరకు అవకాశం ఉంటుంది. ఈ నెల ఇరవై రెండు నాటికి సచివాలయం, మండలం, జిల్లా స్థాయి క్షేత్ర పరిశీలన పూర్తవుతుంది. తుది జాబితా ఇరవై నాలుగు నాటికి సిద్ధమవుతుంది. ఆర్థిక సహాయాన్ని సీఎం చంద్రబాబు అక్టోబర్ ఒకటిన బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారు.
ఆటో డ్రైవర్లకు జీవన జీవనా జీవనాభివృద్ధి కష్టతరంగా మారింది. ఈఎంఐలు అయితేమి, ఆటో రిపేర్లు అయితేమి, వీటికి ఇబ్బంది పడుతున్న ఆటో డ్రైవర్లు ఆటో యూనియన్ నాయకులతో కలిసి నిర నిరసనలు చేశాము, ధర్నాలు చేశాము. ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ ఈ మధ్యకాలంలో అనంతపురంలో జరిగిన సూపర్ సక్సెస్ మీటింగ్లో గవర్నమెంట్ ప్రకటించిన ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర పథకం ద్వారా పదహైదు వేలు వేస్తామని ప్రకటించారు. అమలు చేసిన విధానాన్ని బట్టి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదాలు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.